హాయ్ అండి, ముందుగా అయితే అందరికీ నమస్కారం. నేనైతే మురుకులకు తయారు చేస్తున్నాను అండి. ఇదైతే మురుకులు ఉద్దిపప్పు కలిపి తయారు చేసిన పిండి అండి. ఒక నాలుగు గ్లాసులు బియ్యం తీసుకొని, అలాగే ఒక గ్లాస్ ఉద్దిపప్పు తీసుకొని మిల్లులో ఆడించి పెట్టుకున్నానండి. ఇది నాలుగు కప్పులు తీసుకున్నాను. అందులో కొంచెం కారము, అలాగే కొంచెం వాము, కొంచెం ఉప్పు, అలాగే నువ్వులు తెల్లవైన నల్లవైన ఏవైనా సరే వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము ముందుగా ఒక కొద్దిసేపు మా కాగబెట్టే నూనె అయితే వేసేయాలండి. ఈ విధంగా వేస్తారు నూనె కూడా వస్తే మనకు మురుకులు బాగా కరకర ఆడతాయండి. ఇది ఒక టిప్ అండి. అలాగే పక్కన కొంచెం గోరువెచ్చ కాకుండా కొంచెం కాలే కాలే నీళ్ళు అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కాలే కాలే వాటర్ అంతా పిండిలో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ మొత్తము మన పిండి మాదిరి ఈ విధంగా మెత్తగా వచ్చేలాగా చేసుకోవాలండి. మనకు అప్పుడు క్వాంటిటీ అనేది అర్థమైపోతుంది, గట్టిగా ఉందా మెత్తగా ఉందా. గట్టిగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా చేసుకుంటూ పిండి అంతే. అలాగే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకున్నాక, ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా మురుకులు పిండుతాం కదండి గొట్టము, దానికి మొత్తం ఆయిల్ అయితే మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసేసుకున్నాక మనము ఈ పిండి మటుకు కొంచెం కొంచెంగా తీసుకొని అందులో అందులో పెట్టేసి మనము పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత నూనె అయితే వేడెక్కింది. ఈ నూనె వేడెక్కింది కదండి, మనం ఇప్పుడు రెండు రకాలుగా అయితే మురుకులు వేసుకోవచ్చండి. ఒకటి దీని మీద మనం ఏమన్నా నూనెలో వేసిన వస్తువులు ఎత్తుతాం కదండి, దానికోసము ఈ విధంగా చుట్టేసుకొని అందులో నూనెలో వేసేసుకోవచ్చు. చిన్న చిన్న మురుకులు కావాలంటే ఇలాగ మనం టీ వడగట్టుకునే గంట ఉంటుంది కదండి, దాంట్లో కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకొని ఈ విధంగా రెండు రెండు రకాలుగా ట్రై చేసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు అండి. మనకు కరకరలాడే మురుకులు అయితే రెడీ అయిపోతాయండి. నేను ఈ విధంగా అయితే మొత్తం రెండు రకాలుగా అయితే చేసుకున్నానండి. నా దగ్గర ప్రస్తుతానికి అయితే ఏం వేసానికి లేదు కాబట్టి నేను దీని మీద అయితే ఐడియా వేసాను, బాగానే వచ్చింది. నూనెలో వేసామంటే మనకు చేయి హీట్ ఎక్కువ తగులుతుందండి, కాబట్టి వేసానికి కష్టం అవుతుంది అనేసి నేను ఈ ఐడియా అయితే వే వచ్చింది నాకు. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. తర్వాత అయితే ఈ విధంగా ఒకరికర మురుకులు అయితే రెడీ అయ్యాయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.